ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాటి తాజా వార్తా సమాహారం మీకోసం. ఈ రోజు ఉదయం ప్రధాన ముఖ్యాంశాలు. టాప్ న్యూస్. హాంకాంగ్లోని ఓ ఎత్తైన భవనంలో జరిగిన భారీ అగ్ని ప్రమాదంలో ముప్పై ఆరుగురు మరణించగా పలువురు గల్లంతయ్యారు. ఈ ఘటన ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపింది. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ దేశ ప్రజలకు బహిరంగ లేఖ రాస్తూ ఓటు హక్కు వినియోగం ద్వారా ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. అంగారక గ్రహంపై మార్స్ నీటి జాడలు ఉన్నట్లు శాస్త్రవేత్తలు కీలక ఆధారాలు గుర్తించారు. ఈ పరిశోధన గ్రహచరిత్రను కొత్త మలుపు తిప్పనుందని అంచనా. ఇండోనేషియాలోని సుమత్రా దీవిలో కురిసిన భారీ వర్షాలకు వరదలు, కొండచరియలు విరిగిపడి పదిహేడు మంది మరణించారు. అమెరికా వైట్హౌస్ సమీపంలో జరిగిన కాల్పుల్లో ఇద్దరు నేషనల్ గార్డ్ సైనికులు గాయపడ్డారు. ఈ ఘటన భద్రతా వైఫల్యాలపై చర్చకు దారితీసింది. రాబోయే జీ ఇరవై జీ ఇరవై సదస్సు నుండి దక్షిణాఫ్రికాను మినహాయిస్తున్నట్లు అమెరికా కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బంగాళాఖాతంలో వాతావరణ మార్పుల కారణంగా ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాల్లో సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని, మత్స్యకారుల వేటకు వెళ్లరాదని అధికారులు హెచ్చరించారు. జల్ జీవన్ మిషన్ అమలులో అలసత్వం వహిస్తున్న రాష్ట్రాల నుండి జరిమానాలు వసూలు చేయాలని కేంద్రం యోచిస్తోంది. మహారాష్ట్రలో ఐఐటి బాంబే పేరును ఐఐటి ముంబైగా మార్చాలని డిప్యూటీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ కేంద్రానికి లేఖ రాస్తామని ప్రకటించారు. బంగ్లాదేశ్లో జరిగిన భారీ అగ్నిప్రమాదంలో వేలాది మంది నిరాశ్రయులయ్యారు. హైడ్రా హెచ్వై డిఆర్ఏఏ పనితీరును కర్ణాటక బృందం ప్రశంసించింది. చెరువుల పునరుద్ధరణ మోడల్ను బెంగళూరులో కూడా అమలు చేస్తామని పేర్కొంది. తెలుగు రాష్ట్రాల్లో కార్తీక మాసం పెళ్లిళ్ల సీజన్ కావడంతో బంగారం, వెండి ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. Syed Mushtaq Ali trophy cricket tourney నేటి నుండి ప్రారంభం కానుంది. కామన్వెల్త్ గేమ్స్ రెండు వేల ముప్పై రెండు వేల ముప్పై బిడ్కు సంబంధించి గ్లాస్గోలో కీలక నిర్ణయాలు వెలువడే అవకాశముంది. నటుడు రామ్ పోతినేని నటించిన కొత్త చిత్రం ఆంధ్ర కింగ్ తాలూకా ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. రాజకీయ మరియు ప్రభుత్వ అప్డేట్స్. ఆంధ్రప్రదేశ్ అమరావతి రైతుల సమస్యల పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డ రైతులకు న్యాయం జరగాలన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్షం పులివెందుల పర్యటన ముగించుకున్న వైఎస్ జగన్ ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు ప్రజా దర్బార్ నిర్వహించారు. ప్రభుత్వ తీరుపై వైఎస్సార్సీపీ నేతలు విమర్శలు గుప్పించారు. తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కుమారుడి నిశ్చితార్థ వేడుకకు సీఎం రేవంత్ రెడ్డి, ఇతర మంత్రులు హాజరయ్యారు. తెలంగాణ ప్రతిపక్షం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వ బుల్డోజర్ రాజకీయాలను ఎండగట్టాలని సూచించారు. జాతీయ పార్లమెంట్ శీతాకాల సమావేశాల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం పలు కీలక బిల్లులను ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతోంది. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ వార్తలు. టాప్ హైలైట్స్. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమరావతి నిర్మాణ పనులపై సమీక్ష నిర్వహించారు. కోనసీమ కొబ్బరి పంటల నాశనానికి దిష్టి తగిలిందంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు రాజకీయంగా చర్చనీయాంశమయ్యాయి. రఘురామకృష్ణరాజు కస్టడీ కేసులో సీఐడీ మాజీ చీఫ్ సునీల్ కుమార్కు సిట్, ఎస్ఐటి నోటీసులు జారీ చేసింది. ఏపీ అసెంబ్లీలో చిన్నారులతో నిర్వహించిన మాక్ అసెంబ్లీ ఆకట్టుకుంది.
విశాఖపట్నం, విజయవాడలో కార్తీకమాస సందడి నెలకొంది. తెలంగాణ, హైదరాబాద్ వాతావరణం పొడిగా ఉంటుందని, ఉదయం వేళల్లో పొగమంచు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. హైడ్రా కమిషనర్ రంగనాథ్తో కర్ణాటక బృందం భేటీ అయ్యి ఆక్రమణల తొలగింపు విధానాలను అడిగి తెలుసుకుంది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. రాష్ట్రంలో ధాన్యం కొనుగోళ్ల ప్రక్రియను వేగవంతం చేయాలని మంత్రివర్గం అధికారులను ఆదేశించింది. టెక్నాలజీ రంగంలో పెట్టుబడులను ఆకర్షించేందుకు తెలంగాణ ప్రభుత్వం కొత్త ప్రణాళికలు రచిస్తోంది. టెక్ మరియు బిజినెస్ మరియు ఆర్థిక న్యూస్. మార్కెట్ భారత స్టాక్ మార్కెట్లు లాభాలతో ప్రారంభమయ్యే సూచనలు ఉన్నాయి. నిఫ్టీ ఇరవై ఆరు వేల వంద ఇరవై ఆరు వేల వంద పాయింట్ల వద్ద ట్రేడ్ అవుతోంది. బంగారం ధరలు సుమారుగా విజయవాడ, హైదరాబాద్లో ఇరవై రెండు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర గ్రాముకు పదకొండు వేల ఎనిమిది వందల పదకొండు వేల ఎనిమిది వందలు రూపాయల వద్ద, ఇరవై నాలుగు ఇరవై నాలుగు క్యారెట్ల ధర పన్నెండు వేల మూడు వందల తొంభై పన్నెండు వేల మూడు వందల తొంభై రూపాయల వద్ద ఉంది. పెట్రోల్ ఏపీలో లీటర్ పెట్రోల్ ధర సుమారు నూట తొమ్మిది నూట తొమ్మిది రూపాయలు, తెలంగాణలో నూట ఏడు నూట ఏడు రూపాయలుగా ఉంది. Tech E T A I awards E T A I awards రెండు వేల ఇరవై ఐదు నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతోంది. బ్యాంకింగ్ రంగంలో ఏఐ ఏఐ వినియోగం నలభై ఆరు శాతం పెరిగే అవకాశముందని ఆర్బీఐ నివేదిక తెలిపింది. క్రీడా ముఖ్యాంశాలు. Cricket Syed Mushtaq Ali T twenty trophy నేటి నుండి ప్రారంభం. దేశవాళీ క్రికెటర్లకు ఇది కీలక టోర్నీ. టెస్ట్ దక్షిణాఫ్రికాతో జరిగిన టెస్ట్ మ్యాచ్లో భారత్ ఓటమి పాలైంది. రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ వైఫల్యంపై విమర్శలు వస్తున్నాయి. Football A F C A F C and పదిహేడు ఆసియా కప్ క్వాలిఫైయర్స్లో నేడు భారత్ చైనీస్ తైపీతో తలపడనుంది. కామన్వెల్త్ రెండు వేల ముప్పై రెండు వేల ముప్పై కామన్వెల్త్ గేమ్స్ నిర్వహణకు భారత్ చేస్తున్న ప్రయత్నాలకు నేడు గ్లాస్గోలో ఆమోదం లభించే అవకాశం ఉంది. ఎంటర్టైన్‌మెంట్ అప్‌డేట్స్. హీరో రామ్ పోతినేని, దర్శకుడు మహేష్ బాబు పి కాంబినేషన్లో వస్తున్న ఆంధ్రకింగ్ తాలూకా సినిమా ఈ రోజు నవంబర్ ఇరవై ఏడు విడుదలైంది. టాలీవుడ్లో సంక్రాంతి సినిమాల సందడి అప్పుడే మొదలైంది. పలువురు అగ్ర హీరోల సినిమాల అప్డేట్స్ కోసం అభిమానులు ఎదురుచూస్తున్నారు. ముఖ్య అలర్ట్స్ మరియు పబ్లిక్ నోటిఫికేషన్స్. మత్స్యకారులకు హెచ్చరిక. బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో ఏపీ తీరంలో సముద్రం అల్లకల్లోలంగా మారే అవకాశముంది. ఈ రోజు నుండి ముప్పై ముప్పైవ తేదీ వరకు వేటకు వెళ్లవద్దని సూచన. ఉద్యోగ సమాచారం. ఏపీపీఎస్సీ ఏపీపీఎస్సీ డిపార్ట్మెంటల్ పరీక్షల దరఖాస్తుల్లో సవరణలకు అవకాశం కల్పించింది. స్త్రీనిధి స్త్రీనిధి అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాల ఇంటర్వ్యూలు వాయిదా పడ్డాయి. కొత్త తేదీలను వెబ్సైట్లో చూడవచ్చు. వాతావరణ సమాచారం. ఆంధ్రప్రదేశ్ కోస్తా తీరంలో గాలులు గంటకు ముప్పై ఐదు నుండి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రవ్యాప్తంగా వాతావరణం పొడిగా ఉంటుంది. ఉష్ణోగ్రతలు గరిష్టంగా ఇరవై తొమ్మిది డిగ్రీలు, కనిష్టంగా పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యే అవకాశం ఉంది.